చిగురు టాకులాగా ఉన్న ప్రాంతము వణికిపోతుంటే పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి. ప్రశ్నించడానికి నేను ఉన్నా అని చెప్పాడు. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా తప్పిదం జరిగితే ప్రశ్నించడానికి నేనున్నా అని గొప్పలు చెప్పుకున్న వ్యక్తి ఈరోజు రాష్ట్రమంతా వర్షాలు, భారీ వర్షాలతో వణికిపోతుంటే, విజయవాడ లాంటి మహానగరంలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ముఖ్యమంత్రితో పాటు రాత్రింబవలు ఆయన ప్రజల మధ్య ఉంటూ సేవలు అందించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయన వర్గం మంత్ మంత్రులు వరద ప్రాంతాల్లో పర్యటిస్తుంటే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? ప్రభుత్వం చెప్పాలి. చాలా ఇబ్బంది పడుతున్నారు. షో పుటప్ కోసమా? పదవులు తీసుకున్నాక ఖచ్చితంగా సేవలు అందించాలా? చాలా బాధ అనిపిస్తుంది. ప్రతిపక్ష హోదా లేని ప జగన్మోహన్ రెడ్డి వరద ప్రాంతాల్లో పర్యటిస్తుంటే పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు ఇంతవరకు తెలియడం లేదు. నేను అన్ని పేపర్లు చూశాను, ఛానల్స్ చూశాను, ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న హోదాలో ఉన్న వ్యక్తి ఎక్కడున్నాడు? ఖచ్చితంగా ప్రభుత్వము సమాధానం చెప్పాలి. జన సైనికులు, పవన్ కళ్యాణ్, మేము మేము విమర్శ కాదు ఇది. మీరు చేస్తున్న వ్యవహారం ప్రజలు అనుకుంటారు, ఎక్కడ పోయినాడు పవన్ కళ్యాణ్, ఎక్కడ పోయిన పవన్ కళ్యాణ్ అని అడుగుతున్నారు. ఉప ముఖ్యమంత్రి కదా, హోదాలో ఉన్నావు కదా, మరి వయసు మీరిన చంద్రబాబు నాయుడు రాత్రింబవలు అర్ధరాత్రి కూడా తిరుగుతుంటే మీరు ఎక్కడున్నారు? కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రజలకు చేయూత ఇవ్వండి, సేవలు అందించండి. వరద బాధితులకు ఖచ్చితంగా మీరు సాయం అందించాలా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక నిధులు ఖచ్చితంగా అన్ని ప్రాంతాలకు, వరదకు గురైన ప్రాంతాలు, వర్షాలకు గురైన ప్రాంతాలకు ఆర్థిక సాయం అందించేందుకు, అప్పులు కాదండి, మళ్ళీ మీకు చెప్తున్నా, ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వాలని సందర్భంగా నేను కోరుకుంటున్నా.